మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి Boduppalలో సేల్కి వచ్చింది. నైంటీ స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది అన్నీ కూడా సరౌండెడ్స్ ఇన్ హౌజెసే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే ఈ ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్లాట్ ఏంటంటే క్రాస్ బిట్ ఉంటుందండి. మనకి స్టార్టింగ్లో రోడ్ ఫేస్ ఫైవ్ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ ట్వంటీ టూ ఉంటుంది అండ్ విడ్త్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుంది. సో మనకి ఈ క్రాస్ బిట్ కావడం వల్ల ప్రైస్ అనేది చాలా తక్కువకు వస్తుంది. టోటల్గా కూడా ఈ ninety square yards plot twenty five lakhs చెప్తున్నారండి. ఒకవేళ మీకు దీంట్లో హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తే గ్రౌండ్ ఫ్లోర్ సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.